మహబూబాబాద్ జిల్లా దంతలపల్లి మండలంలోని కుమ్మరికుంట్ల గ్రామానికి చెందిన అయినాల ఓంశంకర్ అనే వికలాంగుడు తన భూమిని అక్రమంగా ఇతరులకు పట్టా చేశారని పెట్రోల్తో ఆత్మహత్య యత్నానికి పాల్పడిన ఘటన చోటు చేసుకుంది. ఇటీవల బదిలీ అయిన తహసీల్దార్ డబ్బులకు ఆశపడి లంచం తీసుకుని తన భూమిని మరొకరికి పట్టా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వాపోయారు.
నేను 12 ఇయర్స్ బ్యాక్ ల్యాండ్ కొనుక్కోవడం జరిగింది. కొనుక్కున్న కారణం ఇప్పటి వరకు మేమే ఆస్తుల కబ్జాలో ఉన్నాం. పంట మేమే సాగు చేసుకుంటాను, పంట పండించుకుంటాను. ఈ క్రమంలో మాకు అమ్మిన అతను చనిపోవడం జరిగింది. చనిపోయినాక వాళ్ళ భార్య విఆర్ఓ లావణ్యతోటి అక్రమంగా లంచం తీసుకొని వాళ్ళ భార్యకు వారసత్వంగా పట్టా చేయడం జరిగింది. పట్టా చేసినాక మేము పోయి అడగగా ఆమె తండ సరితను అడిగితే ఆమె ఏమన్నదని అంటే చూద్దాం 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 అని అంటే పెద్ద మనుషులతోటి గట్టిగా అడిగేయడం జరిగింది. అడిగితే కోర్టు నుండి నోటీసులు పంపించింది. కోర్టు నుండి నోటీసులు పంపిస్తే మేము కోర్టుకు అటెండ్ కావడం జరిగింది. కోర్టుకు అటెండ్ అయినాక అదే కోర్టు ప్రాసెస్, అదే కోర్టులో కేసు నడుస్తా అంటే కూడా సబ్ రిజిస్ట్రార్లో రిజిస్ట్రేషన్ చేసింది. సబ్ రిజిస్ట్రార్లో రిజిస్ట్రేషన్ చేస్తే మీ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఇట్లా అడగడం జరిగింది, ఇట్లా సార్ ఇట్లా సబ్ రిజిస్ట్రార్లో రిజిస్ట్రేషన్.
అప్పుడున్న తహసీల్దార్ ఎవరు?
అప్పుడున్న తహసీల్దార్ గారు గౌరీశంకర్ గారు, గౌరీశంకర్ గారు అయితే వచ్చి మేము గౌరీశంకర్ గారిని అడగడం జరిగింది.
శివ శివానా?
అడిగితే గౌరీశంకర్ గారు అప్పుడు ఆర్ఏ గారు మొత్తం ఫీల్డ్ ఎంక్వైరీ చేసి ఆ పాస్బుక్ని హోల్డ్లో పెట్టడం జరిగింది. హోల్డ్లో పెట్టి సివిల్ కోర్ట్ కేసెస్ అని రాయడం జరిగింది. ఈ ప్రాసెస్లో మాకు మేము ఫీల్డ్ మీద ఉన్నట్టు పేపర్స్ ఇచ్చారు. మేమే కాస్తుల కబ్జాలో ఉన్నట్టు మా దగ్గర ఎంఆర్ఓ ఆఫీస్ నుండి పేపర్స్ కూడా ఉన్నాయి. తర్వాత ఏం చేశారంటే శివాని గారు ఎంఆర్ఓ గారు వచ్చిన తర్వాత ఈ కోర్టు కేసులున్న పాస్బుక్ల్ని మళ్ళా వేరే ఐదుగురికి పట్టా చేయడం జరిగింది. ఆమె ఒక అగ్రిమెంట్ ప్రకారం పట్టా చేయడం జరిగింది. అది ఎట్లా అంటే 5 లక్షల లంచం తీసుకొని శివాని గారు, నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు మీరు ఫీల్డ్ మీదకి పోవద్దు, నేను పోయినాక మీరు వాళ్ళని ఏం చేసుకున్నా ఏం లేదు అని ఒక అగ్రిమెంట్ ప్రకారం వాళ్ళకు పట్టా చేయడం జరిగింది. నేను ఎట్లాగో డిజబిలిటీ, వీడు ఏం చేయలేడు అని వాళ్ళు దౌర్జన్యం చేస్తా అంటే కూడా, వాళ్ళు ఇంటెన్షనల్గా కూడా చేస్తా అంటే కూడా శివాని గారు వాళ్ళకి ఎంకరేజ్ చేసి పట్టా చేయడం జరిగింది. పట్టా చేసిన తర్వాత మీకు వాళ్ళు శివాని మేడం ఉన్న రోజులు వాళ్ళు ఫీల్డ్ మీదకి రాలే. ఇప్పుడు ఆమె ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయింది. ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినాక ఇక ఫీల్డ్ మీదకి వస్తారు. ఫీల్డ్ మీదకి ఇంత ఇంతలా కర్రలు రాడ్లు పట్టుకొని వచ్చి ఒక 7-8 మంది రౌడీలు వస్తారు. వచ్చి నేను ఒక డిజబిలిటీ, 90% డిజబిలిటీ, నా భార్య పోతే నా భార్యను కొట్టిర్రు. పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్ నుండి ఎలాంటి రెస్పాన్స్ లేదు, కనీసం ఎంక్వైరీ కూడా చేయలేదు, వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. ఇక ఇదే ఆధునిక తీసుకొని వాళ్ళు ఇక డైరెక్ట్ మీదకి రావడం జరుగుతుంది. ఇదే విషయం ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా చెప్పడం కూడా జరిగింది. చెప్తే కూడా ఎట్లాంటి రెస్పాన్స్ లేదు. సార్ ఇది పరిస్థితి అంటే కూడా ఎట్లాంటి అసలు రెస్పాన్స్ లేదు. ఏం చేయాలని, సావాలా బతకాలా, కోర్టు కేసులు.